తిరుపతిలో విద్యార్థులు రెచ్చిపోయారు. నగరంలోని ఓ సినిమా థియేటర్లో యువకుడు కత్తిపోట్లకు గురైన ఘటన కలకలం సృష్టిస్తోంది.
ప్రేమ వ్యవహారంలో ఓ యువకుడిపై మరో యువకుడు కత్తితో దాడి చేశాడు. తిరుపతిలోని పీజీఆర్ సినిమా థియేటర్లో ఈ ఘటన జరిగింది. గాయపడిన విద్యార్థి లోకేష్ను మోహన్ బాబు యూనివర్సిటీ విద్యార్థిగా గుర్తించారు. దాడి చేసిన యువకుడు కార్తీక్, యువతి అక్కడి నుంచి పరారయ్యారు. ప్రేమ వ్యవహారమే ఈ ఘటనకు కారణమని పోలీసులు ప్రాథమికంగా అంచనా వేశారు. స్థానికుల సమాచారంతో అక్కడికి చేరుకున్న పోలీసులు గాయపడిన కార్తీక్ను ఆసుపత్రికి తరలించారు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం మోహన్ బాబు యూనివర్సిటీ విద్యార్థి లోకేష్ ఓ యువతితో కలిసి స్థానిక పీజీఆర్ థియేటర్లో సినిమాకు వెళ్లాడు. కార్తీక్ అనే యువకుడు లోకేష్పై కత్తితో దాడి చేసి గాయపరిచాడు. కత్తితో దాడి చేసిన తర్వాత కార్తీక్తో కలిసి యువతి పరారైంది. ఇద్దరు యువకులతో యువతి ప్రేమాయణం నడిపినట్లు సమాచారం. యువతి పక్కా వ్యూహంతో హత్యాయత్నం చేయించినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనలో లోకేష్కు యువతే సినిమా టికెట్లు బుక్ చేసినట్లు తెలిసింది. పథకం ప్రకారమే కార్తీక్తో యువతి దాడి చేయించిందని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని పోలీసులు విచారణ చేపట్టారు. పరారైన ఇద్దరిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. గాయపడిన లోకేష్ది ప్రకాశం జిల్లా గిద్దలూరు అని, కత్తితో దాడి చేసిన కార్తీక్, యువతి ఇద్దరూ సుల్లూరుపేటకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు.
పీజీఆర్ థియేటర్లో కా లోకేష్, కావ్య అనే ఇద్దరు బుక్ my షోలో బుక్ టికెట్ బుక్ చేసుకొని సినిమా చూస్తుండగా కావ్య లవర్ అయినటువంటి కార్తిక్ అనే వ్యక్తి వచ్చి అకస్మాత్తుగా అతని వద్ద ఉన్న కత్తితో అతని పైన దాడి చేసి ఇంజురీ చేశారు. డిఎస్పీ గారికి, సిఐ గారికి తెలుస్తుందని ఇమ్మీడియట్గా పంపించారు. నన్ను నన్ను కూడా హాస్పిటల్కి పంపించారు. ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నాను. అతనైతే ప్రజెంట్ ట్రీట్మెంట్లో ఉన్నాడు. అతను కార్తీక్, కావ్య ఇద్దరు పారిపోయారు అక్కడ.